శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మాఘ పౌర్ణమి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహామాఘి అనే పేరుతో పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈ మాఘ పౌర్ణమి రోజు ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకున్న, ప్రత్యేకమైన స్నానం చేసిన జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగిపోతాయి. అదృష్టానికి మార్గాలు తెరుచుకుంటాయి. ధనపరంగా కలిసొస్తుంది. మొండి బాకీల సమస్యలు, అప్పుల సమస్యలు, వృధా ఖర్చుల సమస్యలు ఇవన్నీ తొలగిపోవాలంటే మాఘ పౌర్ణమి రోజు అంటే మహామాఘి రోజు ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకోవటం, ప్రత్యేకమైన స్నానం చేయటం చేసుకోవాలి. మాఘ పౌర్ణమి రోజు స్నానం ఎలా చేయాలంటే సముద్ర స్నానం చేయాలి. మీకు దగ్గరలో ఉన్నటువంటి సముద్రానికి వెళ్ళి ఆ సముద్రంలో స్నానం చేసి ఒక కరక్కాయ సముద్రంలో వేసి నమస్కారం చేసుకొని రండి. మీకున్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఒకవేళ సముద్రం దగ్గరలో లేకపోతే ఏం చేయాలి? గంగాజలం కొద్దిగా నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల పుణ్య నదుల్లో స్నానం చేసిన ఫలితం ఒకేసారి రావాలంటే మాఘ పౌర్ణమి రోజు గంగాజల నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే, వృధా ఖర్చులు తగ్గిపోవాలంటే మాఘ పౌర్ణమి రోజు రాత్రిపూట లలితా అమ్మవారి ఫోటో దగ్గర దీపం పెట్టి ఆరు బయట వెన్నెల్లో పాలతో చేసిన పాయసం పది నిమిషాలు ఉంచి ఆ పాయసం నైవేద్యం పెట్టాలి. ముందు పాలతో పాయసం చేసుకొని మాఘ పౌర్ణమి రాత్రిపూట వెన్నెల్లో ఆ పాయసం పది నిమిషాల సేపు ఉంచి ఆ తర్వాత దాన్ని తెచ్చి లలితా అమ్మవారి ఫోటో దగ్గర ఉంచి నైవేద్యం పెట్టాలి. ఆ నైవేద్యం కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా తినాలి. ఇలా చేస్తే ఖర్చుల సమస్యలు తగ్గిపోతాయి, మొండి బాకీల సమస్యలు తగ్గిపోతాయి. రుణ బాధల నుంచి సులభంగా బయటపడటానికి కూడా లలితా అమ్మవారికి సమర్పించే ఈ నైవేద్యం విశేషంగా సహకరిస్తుంది. అలాగే మాఘ పౌర్ణమి రోజు కొన్ని దానాలు ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. గొడుగు కానీ పాదరక్షలు కానీ దానమిస్తే సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. తెల్లటి వస్త్రాలు దానమిస్తే చంద్రగ్రహ దోషాలు తొలగిపోతాయి. చంద్రుడికి అధిష్టాన దైవం లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధనపరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోవాలంటే మాఘ పౌర్ణమి రోజు తెల్లటి బట్టలు మీ చేత్తో ఎవరికైనా దానం ఇవ్వండి. గృహయోగం తొందరగా రావాలన్నా, అప్పుల సమస్యలు తీరిపోవాలన్నా ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి బట్టలు మాఘ పౌర్ణమి రోజు మీ చేత్తో ఎవరికైనా దానం ఇవ్వండి.
అలాగే తేనె బాటిలు, ఖర్జూరాలు మాఘ పౌర్ణమి రోజు దానమిస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. చాలామందికి సమస్యలు రావటానికి ప్రధానమైన కారణం వందకి ఎనభై శాతం రాహుకేతు దోషాలు ఉండటమే. ఆ రాహుకేతు దోషాలన్నీ ఒకేసారి పోగొట్టుకోవాలంటే మాఘ పౌర్ణమి రోజు ఒక తేనె బాటిలు, కొన్ని ఖర్జూరాలు మీ చేత్తో ఎవరికైనా దానం ఇవ్వండి. అలా దానం ఇస్తే మీకున్నటువంటి అన్ని రకాలైన రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే పుస్తకాలు పంచిపెడితే విద్యార్థులకి బ్రహ్మాండమైన సక్సెస్ వస్తుంది. మాఘ పౌర్ణమి రోజు పుస్తక దానం ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. అలాగే మీరు దానాలు ఏమి ఇవ్వలేకపోయినా మాఘ పౌర్ణమి రోజు తిలభక్షణం చేయండి. అంటే నువ్వులు తినండి. నువ్వులతో చేసినటువంటి పదార్థాలు లేదా నువ్వుల లడ్డూలు మాఘ పౌర్ణమి రోజు తిన్నా కూడా మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే నువ్వులు దానం ఇస్తే కూడా చాలా మంచిది. నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు మహామాఘి అంటే మాఘ పౌర్ణమి రోజు దానం ఇవ్వటం ద్వారా భయంకరమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ పోగొట్టుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మాఘ పౌర్ణమి సతీదేవి పుట్టినరోజు కాబట్టి గౌరీ పూజ చేస్తే చాలా మంచిది. ఇంట్లో ఆడవాళ్ళు తమలపాకులో పసుపు ముద్ద పెట్టి గౌరిగా భావించుకొని అక్షింతలతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీదేవి అయిన నమః అని వీలైనన్ని సార్లు చదువుకొని గౌరీదేవికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. గౌరీదేవి చల్లని చూపు మీ కుటుంబంలో అందరి మీద ప్రసరిస్తుంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమి మహామాఘి చాలా శక్తివంతమైన రోజు. ఈ అరుదైన రోజును ఈ ప్రత్యేకమైనటువంటి దానాలతో, ప్రత్యేకమైనటువంటి పూజలతో సద్వినియోగం చేసుకోండి. ప్రత్యేకంగా సముద్ర స్నానం చేయటం వీలు కాని పక్షంలో గంగాజలం కలిపిన నీళ్లతో స్నానం చేయటం చేయండి. తిరుగులేని విజయాలను సిద్ధింపజేసుకోండి. వైశాఖ పూర్ణిమ రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుందో, మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయో, వృధా ఖర్చులు తగ్గిపోతాయో, అద్భుతమైనటువంటి పురోభివృద్ధిని వృత్తిలో సాధించవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహావైశాఖి అనే పేరుతో పిలుస్తారు. ఈ మహావైశాఖి చాలా శక్తివంతమైనది. మామూలు పౌర్ణముల కంటే వైశాఖ పూర్ణిమ ఎంతో శక్తివంతమైనది. వైశాఖ మాసాన్ని మాధవ మాసం అంటారు. విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి వైశాఖ పూర్ణిమ విష్ణువుకు చాలా ఇష్టం. ఎవరైతే వైశాఖ పూర్ణిమ రోజు ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటోకి కానీ, శ్రీరాముడి ఫోటోకి కానీ, శ్రీకృష్ణుడి ఫోటోకి కానీ, వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ తులసి దళాలు అలంకరించి ఓం మాధవాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటారో వాళ్ళకి విపరీతంగా ధన ఆదాయం పెరుగుతుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, అప్పులు తీరిపోతాయి, మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. ఓం మాధవాయ నమః అని జపిస్తూ తులసి దళాలు విష్ణుమూర్తికి సమర్పించండి.
అలాగే నరపీడ ఎక్కువగా ఉంటే, దృష్టిదోషం ఉంటే, శత్రుబాధలుంటే వైశాఖ పూర్ణిమ రోజు సముద్ర స్నానం చేయాలి. సముద్ర స్నానం చేసే ముందు కరక్కాయ సముద్రంలో వేసి ఆ తర్వాత సముద్ర స్నానం చేయాలి. ఇలా చేస్తే నరపీడ, శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. వైశాఖ పూర్ణిమ రోజు కొన్ని ప్రత్యేకమైన దానాలు ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వాటిలో ముఖ్యమైన దానం పెరుగు దానం లేదా మజ్జిగ దానం. అఖండ ధనప్రాప్తి, అద్భుతమైన విద్యాప్రాప్తి కలగాలంటే వైశాఖ పూర్ణిమ రోజు పెరుగు కానీ మజ్జిగ కానీ దానం ఇవ్వాలని విష్ణు పురాణంలో చెప్పారు. మీకు డబ్బులు బాగా రావాలంటే మజ్జిగ ప్యాకెట్టు లేదా పెరుగు ప్యాకెట్టు వైశాఖ పూర్ణిమ రోజు ఖచ్చితంగా దానం ఇవ్వండి. అలాగే జాతకంలో ఉన్న శని పీడలు పోవాలంటే గొడుగు, పాదరక్షలు వైశాఖ పూర్ణిమ రోజు ఎవరికైనా దానం ఇవ్వండి. చాలామందికి భయంకరమైన పితృశాపాల వల్ల జీవితంలో ఎదుగుదల ఉండదు. అలాంటి వాళ్ళందరూ భయంకరమైన పితృశాపాలు తొలగిపోయి పితృదేవతలు స్వర్గానికి వెళ్ళి మిమ్మల్ని ఆశీర్వదించి జీవితంలో అద్భుత స్థాయికి ఎదగాలంటే వైశాఖ పూర్ణిమ రోజు మామిడి పండ్లు ఎవరికైనా దానం ఇవ్వండి. మామిడి పళ్ళు దానం ఇస్తే పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే కుండలో నీళ్లు కానీ పానకం కానీ పోసి వైశాఖ పౌర్ణమి రోజు దానం ఇస్తే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహం కలిగి విపరీతమైన అభివృద్ధి ఇంట్లో సభ్యులందరికీ ఏర్పడుతుంది. అలాగే గొడుగు కానీ పాదరక్షలు కానీ దానం ఇవ్వలేని వాళ్ళు ఎవరైనా సరే కుండలో నీళ్లు పోసి దానం ఇవ్వండి, లేదా పెరుగు దానం ఇవ్వండి, లేదా మామిడి పళ్ళు దానం ఇవ్వండి. అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఏ ఇంట్లో అయితే వైశాఖ పూర్ణిమ రోజు తులసి కోట దగ్గర ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తారో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఆ విధి విధానం ఏంటంటే, ఇంట్లో ఆడవాళ్ళు వైశాఖ పూర్ణిమ రోజు తులసి మొక్క దగ్గర శంఖము, చక్రము, పద్మము, స్వస్తి గుర్తు ముగ్గులు వేయండి. అలాగే తులసి కోట దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి తొమ్మిది ఒత్తులేసి దీపం పెట్టండి. తులసి కోటలో గులాబీ పూలు ఉంచండి. తులసి కోట దగ్గర దానిమ్మ పండు గింజల్లో తేనె కలిపి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యం ఇంట్లో సభ్యులందరూ తీసుకోండి. తులసిమాత అనుగ్రహము, విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సభ్యులందరికీ కలుగుతాయి. అలాగే వైశాఖ పూర్ణిమ రోజు సరిగ్గా సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో ఆడవాళ్ళు తులసి కోట చుట్టూ తిరుగుతూ ఓం బృందావన్యై నమః ఈ చిన్న నామాన్ని పదకొండు సార్లు చదువుకోండి. తిరుగులేని విధంగా తులసిమాత అనుగ్రహము, విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సంవత్సరం మొత్తం శుభాలు కలుగుతాయి. అలాగే ఎంత ప్రయత్నించినా సంతానం కలగక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అబార్షన్లు అవుతున్న వాళ్ళు, అలాగే ఆడవాళ్ళకి ఫెలోపియన్ ట్యూబ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అండాశయం, గర్భాశయం ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎలాంటి సమస్యలున్నా సరే సంతానపరమైన దోషాలు పోగొట్టుకొని తొందరగా బ్రహ్మాండంగా సత్సంతానం కలగాలంటే వైశాఖ పూర్ణిమ రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఎరుపు రంగు దారము, తెలుపు రంగు దారము, పసుపు రంగు దారము, ఈ మూడు దారాలు రావి చెట్టు కొమ్మకు చుట్టండి. రావి చెట్టుకు నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం వల్ల సంతాన దోషాలన్నీ తొలగిపోయి సత్వరమే సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఈ విధి విధానాలు పాటించండి. వైశాఖ పూర్ణిమ సందర్భంగా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.